నేను మార్నింగ్ ఎప్పటిలాగానే నేను 5:30కి అలా లేచిన అనమాట. లేచి చూసేసరికి మాకు డ్రైనేజ్ దగ్గర ఒక టైల్స్ బండ పెట్టిన, ఆ బండ మీద కాలు పెడితేనే అది ఇరిగిద్ది. అలా ఇంతకుముందు మేము ఫ్లోర్లో 2-3 సార్లు పెట్టినప్పుడు ఆ టైల్ లోపలికి ఇరుక్కపోయింది. కాలు పెట్టగానే బరువుకి టైల్ ఏముంది, వెయిట్ లెస్ కదా, ఇరిగిపోద్ది. అలా ఇరిగిపోయి ఉంది. ఏంటి ఇది ఇలా ఇరిగింది, నైట్ టైం వచ్చి ఇక్కడ ఎవరు కాలు పెట్టారా అని నేను మా బావకు చెప్పాను. ఏంటి బావ దొంగలు ఏమైనా వచ్చారా అంటే, ఏ ఊరికో దొంగలు ఎక్కడ వస్తారు, దొంగలు ఏడున్నారని చెప్పేసి అన్నాడు. సరేలే అని లైట్ తీసుకుని నేను ఆ టైల్స్ ముక్కలను తీసి బయటపడేసి దానిపైన డ్రైనేజ్ మీద కొత్త టైల్ పెట్టేసిన. అలాగే బ్రష్ స్టాండ్ అక్కడ స్టెప్స్ దగ్గర పెడతాను అనమాట. ఆ బ్రష్ స్టాండ్ కింద పడిపోయింది. అలాగే మెట్ల కింద నేను మున్సిపల్ వాటర్ వస్తాయి, మంచినీళ్ళు అది వంట చేసుకోవడానికని పట్టేసి దాని కింద పెడతాను. ఆ మున్సిపల్ వాటర్ దగ్గర ఉన్న బిందె మీద ఉన్న గ్లాస్ తీసి పక్కన టబ్బులో పెట్టేశారు. టబ్బులో నీళ్ళు ఉంటే ఆ నీళ్ళల్లో పడేశారు. అలాగే పైన కుక్కలు వస్తుందని ట్యాంక్ అడ్డు పెట్టాను. ఆ ట్యాంక్ జరిపారు. అక్కడ అడుగులు అవన్నీ గుర్తులు కనిపించాయి. ఇవన్నీ ఏంటి బావా అంటే మా బావ లైట్ తీసుకున్నాడు. కానీ నిజంగా రాత్రి మా ఇంట్లోకి అయితే దొంగలు వచ్చారు. నెక్స్ట్ చెప్తాను అసలు ఏం జరిగింది.